అక్రమంగా కేసులు బనాయించడం సరికాదు. తాండూరు నాయకులపై అక్రమంగా కేసులు నమోదు చేయడం సమంజసం కాదని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, బీఆర్ఎస్ కార్యదర్శి అప్పు, బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగర మల్లేశం అన్నారు. అయితే మూడు రోజుల క్రితం తాండూరులో జరిగిన ధర్నాలో పాల్గొన్న నాయకులపై తాండూరు పోలీసులు కేసులు నమోదు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో జరిగిన దుర్ఘటన మరోసారి జరగరాదనే ఉద్దేశంతో నాయకులు ధర్నా చేపట్టారన్నారు. తాండూరు ప్రజల ప్రాణాలు పోతుంటే చూస్తూ కూర్చోవాలా అని ఆవేదన వ్యక్తం చేశారు. తాండూరులో పోలీసుల రాజ్యం నడుస్తుందని ఘాటుగా విమర్శించారు.
నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణ పోలీస్ శాఖ వారు మొన్న ఏదైతే మిర్జాగూడ చేవెళ్ళ ఘటన జరిగి తాండూరు డెవలప్మెంట్ ఫోరం వారు ఇచ్చిన పిలుపు మేరకు విలమం చౌరస్తాలలో నాలుగో తారీఖు జరిగిన ధర్నా గురించి ఇరవై ఐదు మందిపై, అదేవిధంగా అదర్స్ అని చెప్పేసి వాళ్ళపై కేసు పెట్టడము సబబు కాదు. ఎందుకనగా ఆ రోజు ఆ సందర్భంలో తాండూరు నియోజకవర్గంలోనే దాదాపుగా పదమూడు పదమూడు మంది చనిపోవడము, ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురు చనిపోవడం అనేది తీవ్ర ఆవేదనతోటి ఆక్రోశంతో ఉన్న సందర్భంలో పిలుపునివ్వడంతో అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ తప్ప యువకులు, ముఖ్యంగా మళ్ళీ మేధావులు, విద్యావంతులు అందరూ కూడా శాంతియుతంగా నిరసన చేపట్టి అక్కడ కూడా ప్రభుత్వానికి అదేవిధంగా ప్రభుత్వ ఆస్తికి ఎలాంటి ఆస్తి నష్టం చేయకుండా, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అందరం కూడా కలిసి దాదాపుగా ఐదు వందల మంది దాకా స్వచ్ఛందంగా వచ్చి ధర్నా చేపట్టారు. దానికి ఈరోజు కేసు చేయడం అనేది సబబు కాదు. కేసును వెంటనే విరమించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది పోలీస్ శాఖ వారిని. అదేవిధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని, ఇప్పుడు మొన్న మేము బీజేపీ పార్టీ తరఫున మేము మెమోరాండము ఎవరికి భట్టి విక్రమార్క గారికి కూడా వచ్చినప్పుడు కూడా అది మా మెమోరాండంని తీసుకోకుండా వారిని పంపించడం వల్ల మేము అడ్డుకోవడం జరిగింది తప్ప అక్కడ కూడా మేము అది కూడా ఎందుకు అంత పెద్ద కాకినా బ్రిడ్జ్ కొత్తది కట్టి సంవత్సరం రెండు సంవత్సరాలు కాకుండా ముందే కూలిపోయిందని దాంట్లో ఎవరైనా బస్సు పడి చనిపోతే కానీ స్పందించరా? ఇప్పుడు ఏదైతే మిర్జాగూడ సంఘటనలో చనిపోతేనే స్పందిస్తారా? కాబట్టి ప్రభుత్వము ఎక్కడ కూడా ప్రభుత్వ ఆస్తిని కూడా ఎక్కడ కూడా మనము ధ్వంసం చేయలేదు, ప్రభుత్వ ఆస్తుల మీద మనము విడుచుకుపడలేదు. స్వచ్ఛందంగా చేసిన నిరసనకు కూడా కేసులు పెట్టడం అనేది సబబు కాదని చెప్పేసి, ఇప్పుడు రోడ్ల మీద రోడ్లు గుంతలు పడుతున్నాయి, రోడ్ల డెవలప్మెంట్ అవుతలేదు, బ్రిడ్జిలు కూలిపోతున్నాయి. వీటి మీద మరి మీరు పోలీస్ శాఖ వారు ఒక కేసు చేసేది ఉండే, ఇసుక రవాణా అడ్డం దొడ్డం అవుతుంది, అదే మన తాండూరు సహజ సంపద అడ్డం దొడ్డంగా తీసుకొని పోతుర్రు, వీటన్నిటి మీద ఎక్కడ కూడా కేసులు చేయలేరు మరి. కాబట్టి శాంతియుతంగా చేసినటువంటి నిరసనకు కేసులు చేయడం అనేది సబబు కాదని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన మాటకు చాలామంది స్పందిస్తున్నారు. వారు అన్నది హైవేకి మలుపులు ఉండొద్దు, హైవే అనేది సీదా ఉండాలి. ఇప్పుడు మీరు కొడంగల్, పరిగి కొడంగల్ మధ్య మొన్న కూడా దగ్గర చూస్తున్నారు, మలుపులు ఎక్కడ ఉండయి అన్నమాట. దాదాపుగా five hundred metres one kilometre వరకు కూడా స్ట్రేట్గా ఉండాలని చెప్పేసి వారు అన్నదానికి వక్రీకరించి గుంతలు పడితే స్లో పోతారని చెప్పేసి ఒక చిన్న క్లిప్ను పెట్టి అన్నది కూడా, దాన్ని కూడా మేము ఆయన అనలేదు. దాన్ని కూడా వారు పూర్తి వివరాలు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్న దాన్ని కూడా వివిధ రోడ్ మ్యాప్తో సహా ఇచ్చారు. కాబట్టి పూర్వ పాలకులు అందరూ చేసిన తప్పిదాలు ఆయన పైన చెప్తున్నారు తప్ప గత ప్రభుత్వాలు ఏం చేశాయి, గత నాయకులు ఏం చేశారు దాని మీద ఎవరు కూడా దృష్టి పెట్టడం లేదు. కాబట్టి తప్పులు ఎవరు చేశారు తాండూరు ప్రజలకు అందరికి తెలుసు. చేవెళ్ళ ఎంపీ స్థానంలో కానీ, చేవెళ్ళకు మనము వికారాబాద్ నుంచి మనము హైదరాబాద్ అప్పాకు వరకు వెళ్ళే దగ్గర రోడ్ల గురించి ఎవరెవరు ఉన్నారు, ఎవరు మినిస్టర్లు ఉన్నారు, ఎవరు ఇప్పుడు ప్రస్తుతం సీఎం ఉన్నారు, స్పీకర్ ఉన్నారు, వీళ్ళందరిని వదిలేసి కొండా విశ్వేశ్వరరెడ్డిని అనడం తప్ప అని చెప్పేసి దాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి వెంటనే ఇప్పుడు చేవెళ్ళ వికారాబాద్లో ఎక్కడా కూడా ధర్నా చేసిన కేసులు ఎక్కడ కూడా చేయలేరు. తాండూరులోనే పోలీసు వారు కేసులు బనాయించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి దీన్ని మానవతా దృక్పథంతో చూసి కేసును విరమించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। नमस्ते अदावर से। कल रात में जो चेवल्ला में एक्सीडेंट हुआ, वो सिलसिले में तांडूर की आवाम को बड़ी तकलीफ होकर धरना प्रोग्राम रखा गया था हमारे तांडूर डेवलपमेंट कमेटी की तरफ से। उसमें धरना बहुत पीसफुल धरना किया गया है।
क्योंकि गम, इतना गम था तांडूर की आवाम को और सब लोग मिलकर, नौजवान और तांडूर के सिटीजन सब मिलकर एक अच्छा पीसफुल धरना किया गया है। उस धरने में हम लोग भी शामिल थे, मगर उन तमाम लोगों के ऊपर आप लोग देखिए, वहां पर एक ख़वातीन भी, एक्स काउंसलर्स भी आए हुए थे और तमाम पार्टी के लोग, एम आई एम पार्टी के लोग भी थे, बी जे पी के पार्टी के लोग थे, सी पी एम पार्टी के लोग थे और बी आर एस पार्टी के तरफ से भी गए थे और तांडूर के नौजवान पूरे लोग वहां पर थे। उन तमाम लोगों के ऊपर, पच्चीस लोगों के ऊपर केस बुक किया गया बोल के हम लोग कल रात में देखे। बड़ी तकलीफ हो रही है। क्यों ये प्रोग्राम जो धरना किए, वो धरने में सब लोग गम हुआ, तकलीफ हुई बोलकर धरना किए गए। उस धरने में तमाम के ऊपर केस बुक करे। मैं जो गवर्नमेंट है, कांग्रेस गवर्नमेंट, हमारे तांडूर एम एल ए जनाब मनोहर रेड्डी साहब, आप एक रूलिंग पार्टी के एम एल ए है, कभी ऐसा तांडूर में इस तरीके से धरना करे तो केसेस कभी बुक नहीं हुए। आज फर्स्ट टाइम हमारे तांडूर में ये केसेस बुक किया गया है, क्योंकि इससे पहले गुज़िश्ता में भी ये डेवलपमेंट फोरम वाले रोहित रेड्डी एम एल ए थे उस टाइम पे, उस टाइम पे धरना किए थे। धरना किए तो कभी किसी एक के ऊपर भी केस नहीं हुआ। ये फर्स्ट टाइम इस तरीके से केस बुक हुआ। मैं एम एल ए साहब से भी अदबन गुजारिश कर रहा हूं कि आप इमीडिएटली पुलिस डिपार्टमेंट वालों से बात कर कर आप उस केसेस को विड्रा कर लेना चाहिए। ये केसेस अवाम के लिए इन लोग धरना किए हैं, मगर इस केसेस करने में माहौल और खराब होता। और आप देखिए, क्योंकि कभी ऐसा नहीं हुआ, ये फर्स्ट टाइम होने की वजह से तांडूर की आवाम पूरी, एक सीनियर सिटीजन्स भी वहां पर मौजूद थे, एक महिला एक्स काउंसलर्स भी मौजूद थे और तमाम पार्टी के लोगों भी मौजूद थे। उन लोगों के ऊपर केसेस करना बहुत गलत बात है। मैं पुलिस डिपार्टमेंट से भी, हमारे डी एस पी साहब से भी अदबन गुजारिश कर रहा हूं, तांडूर टाउन सी ए साहब से और एस आई साहब से भी, आप लोग देखिए, क्योंकि इतने एक्सीडेंट में लोग मरे हैं, मरने के बाद वो लोग एक तकलीफ में धरना किए हैं, उस धरने में केसेस करना अच्छी बात नहीं होती। आप लोग भी, डिपार्टमेंट वाले भी सोचिए, जिस घरों में इंतकाल हुआ उन लोगों की तकलीफ आ, अपने घरों में भी तो हुआ तो कैसी तकलीफ होती। वो एक इसमें उन लोग धरना किए, डेवलपमेंट होना बोल के, रोड्स होना बोल के ये धरना किए थे, मगर आप लोग केस करना बहुत गलत बात है। मैं आप तमाम एम एल ए, रूलिंग पार्टी के एम एल ए है, आप इमीडिएटली बात करके मनोहर अन्ना, आप इमीडिएटली उस केस को वापस लेना चाहिए। नहीं लेंगे तो तांडूर का माहौल और ज्यादा खराब होने के चांसेस है। मैं आपसे अदबन गुजारिश करता हूं और पुलिस डिपार्टमेंट से भी गुजारिश करता हूं कि इमीडिएटली वो केस को विड्रा कर ले तो बेहतर रहता। और तांडूर के नौजवान, आप लोग इस तरीके से आप लोग एक तांडूर डेवलपमेंट के लिए, तांडूर की तकलीफ के लिए धरना किए। आप नौजवान ये मत सोचो कि ऐसा कैसे सोए बोल के, हम आपके साथ में हैं इंशाअल्लाह। हमारे साबिका एमएलए रोहित रेड्डी साहब भी आपके साथ में हैं। आप लोग के बारे में हम तमाम हाई कमांड से भी बात करेंगे, पुलिस हाई ऑफिसर से भी बात कर कर हमारे साबिका एमएलए साहब उसका डिसीजन लेंगे। और मुझे ये मौका दिया, आप तमाम का तहे दिल से शुक्रिया अदा करता हूँ।
ధర్నా చేస్తే, ప్రొటెస్ట్ చేస్తే, పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తే, ఆ కుటుంబాలకు ధైర్యం నింపనికే అండగా నిలబడితే, ఇక్కడ తాండూరులో ఉన్న ఎమ్మెల్యే గారు మరి ఇరవై ఐదు మంది పై కేసులు పెట్టించి పైశాచిక ఆనందం పడుతుండ్రు. ప్రొటెస్ట్ చేసిన దాంట్లో మేధావులు, మహిళా నాయకులు, యువ నాయకులు, మైనార్టీ నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించిన ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్ తప్ప అన్ని పార్టీలు కూడా పాల్గొని ఈ యొక్క కుటుంబాలకు అండగా నిలబడదామని మేము ప్రొటెస్ట్ చేస్తే మీరు కేసులు చేపిస్తారా? కేసులకు భయపడతామా? తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసులకు భయపడతారా? కాంగ్రెస్ పార్టీ మెడల్లోంచి తెలంగాణ తీసుకొచ్చిన కార్యకర్తలం మేము. ఈ కేసులకు, లాఠీలకు, తూటాలకు భయపడే రకం కాదు తెలంగాణ బిడ్డలు. తెలంగాణ బిడ్డల పుట్టుకనే పౌరుషం, పౌరుషంతో పుట్టిన బిడ్డలం మేము. పౌరుషం ఉన్న గడ్డ మీద పుట్టిన బిడ్డలం మేము. గిలాంటోళ్లకు గీ చిన్న చిన్న కేసులకు భయపడేది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి గతంలో కూడా ఈ తాండూరు డెవలప్మెంట్ ఫోరం అనేది గతంలో కూడా రోడ్లు బాగాలేవని ఇందిరా చౌక్ కాడ పెద్ద ఎత్తున ధర్నా పెట్టారు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మరి ఆ ధర్నాలో రోహిత్ రెడ్డి గారు పాల్గొని ఆ ఒక్క సమస్యలపై అక్కడ ధర్నా చేస్తున్న వ్యక్తులకు మరి వాళ్ళతో చర్చించి మీ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి ఆ ధర్నాను ఒకటి ఆడవరకే ముగించుకున్న సంగతి కూడా తాండూరు ప్రజలకు, ఆ తాండూరు డెవలప్మెంట్ ఫోరం వాళ్ళకందరూ కూడా తెలుసు. కానీ ఆ రోజు ఒక్క కేసు కూడా కాలేదు. మా చేతిలో అధికారం ఉండే, మా ఎమ్మెల్యే ఉండే, కానీ ఒక్క కేసు కూడా చేయలేం మేము తాండూరు బిడ్డల మీద. కానీ మనోహర్ రెడ్డి గారు, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు, ఎవరి మీద కేసులు పెట్టిస్తుర్రు, ఎందుకు కేసులు పెట్టిస్తుర్రు, అది పార్టీపరమైన ప్రోగ్రామా, లేకుంటే బీఆర్ఎస్కు సంబంధించిన ప్రోగ్రామా, లేకుంటే బీఆర్ఎస్ నాయకుల ఇండ్ల పిల్లలు చనిపోయినరని ధర్నా చేసినామా? ఎందుకు చేసినాము ప్రొటెస్ట్? ప్రొటెస్ట్ ఎందుకు చేసినామంటే తాండూరులో ఆ కుటుంబాలకు అండగా ఉండాలి.
ఆ కుటుంబాలకు ఆదుకునాలే. ఆ ఉద్దేశంతో మేము ప్రొటెస్ట్ చేస్తే, పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తే మీరు మా మీద కేసులు పెట్టిస్తారా? ఓకే, తాండూరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఇలాంటి నాయకుడు ఈ ముప్పై సంవత్సరాలలో ఎవరికి చూడలేం మేము. మహేందర్ రెడ్డి కూడా మంత్రిగా ఉండే. మహేందర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడైతే జిల్లా బైఫర్కేషన్లు, కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు దాదాపు రెండు నెలలు నిరసన దీక్షలు, ధర్నాలు, అనేక రాస్తారోకలు కార్యక్రమం చేస్తే కూడా ఆ రోజు మహేందర్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ నుంచి మంత్రి ఉన్నా కానీ కూడా ఒక చిన్న కేసు కూడా చేపియలేడు, ఓ చిన్న దౌర్జన్యం కూడా చేపియలేడు పోలీసు వాళ్ళతోటి. మీరు ఈరోజు చనిపోయిన వ్యక్తులకు మేము అండగా నిలబడతామంటే మీరు కేసులు చేపిస్తారా మా పిల్లల మీద, మా మహిళా నాయకుల మీద, మా మైనారిటీ నాయకుల మీద, మా మేధావుల మీద మీరు కేసు చేయించారు. దీనికి ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. దయచేసి నేను తాండూరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి మీరందరూ. గత నాయకులు ఏ విధంగా ఉండే, గత పార్టీలు ఏ విధంగా పనిచేసినాయి మీరు ఆలోచన చేసుకోండి. అనవసరమైన మాయమాటల్లో నమ్మి యువకులు కానీ మిగతా నాయకులందరూ కూడా ఇబ్బంది పాలు కాకుండి. కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసము, దగ. ఆరు గ్యారంటీలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు, ఉల్టా మా ప్రాణాలతో చెలగాటం, మాకు ఇష్టం వచ్చినట్ల పన్నుల రూపంలో దోసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఇప్పటికన్నా తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏకం కండి, ఒకరికొకరు అండగా నిలబడండి. ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పే విధంగా అందరం కూడా ఏకం కావాల్సిన అవసరం వచ్చింది, సమయం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా ఎన్ని కేసులు పెట్టిస్తావో పెట్టి, ఎంతమందిని పంపిస్తావో పంపి, ఎన్ని కేసులు పెట్టిస్తావో పెట్టి, ఏ దానికి భయపడేది లేదు, బెదిరేది లేదు. చూసుకుందాం మీరా మేమా. మొన్న జరిగిన ప్రొటెస్టు తాండూరు ప్రజలందరూ కలిసి చేసిన ప్రొటెస్ట్ అది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ పిలిపించి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఆందోళన కార్యక్రమం చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి వెళ్ళని పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఇప్పుడు మా నాయకుడు రోహిత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కొన్ని కొన్ని ఏరియాలకు ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి తొమ్మిది తారీఖు తర్వాత ఈ కేసులపై కానీ, ఆ బీద ప్రజలకు ఆర్థిక సాయంల విషయంలో కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటాం. ఏడు లక్షలు ఏడు లక్షలు ఇచ్చేసి తోక దూడు తోక ముడిచి ఉరికిపోవడం కాదు. చదువుకునే వయసు పిల్లలు, ఎంబీఏ ఎంబీబీఎస్ చేసే పిల్లలు, పాలిటెక్నిక్ బీటెక్ చేసే పిల్లలు చనిపోయారు. ఏడు లక్షలు ఎవరి ముక్కులో పెడతావు నువ్వు? ఒక ప్రాణం విలువ ఏడు లక్షలా? రేపు నీ ఇంట్లో వస్తే ఏడు లక్షలతో సరిపోతుందా? రేపు ఇంకో నాయకుని ఇంట్లో ఇస్తే ఏడు లక్షలు ఇస్తే సరిపోతుందా? దయచేసి ఆలోచన చేయండి తాండూరు ప్రజలు. చనిపోయే కుటుంబాలకు అండగా ఉంటాం. తాండూరు ప్రజలు ఉంటారు, బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మా నాయకుడు రోహిత్ రెడ్డి గారు ఉంటారు. ఈ కేసులు నువ్వు ఇంకా ఇరవై ఐదు మంది మీద ఈరోజు పెట్టినావు కదా, ఇంక ఇరవై ఐదు కేసులు పెట్టుకో. జైలుకి పంపి. జైలు ఏం కొత్తగా మాకు అనేక పోరాటాలు చేసినాం, అనేక ఉద్యమాలు చేసినాం. మీలాగా పారాషూట్ లాగా వచ్చి ఎమ్మెల్యేలు కాలేం మేము. ఇక్కడ చూద్దాం పారాషూట్ ఎమ్మెల్యేలు అది ఎన్ని దినాలు నడుస్తుంది, ఇంకా సమయం వచ్చినప్పుడు చెప్తాం. దయచేసి తాండూరు ప్రజలందరూ కూడా మేలుకోండి, ఒకరికొకరు ధైర్యంగా నిలబడండి. రేపు సమస్య మీకు కూడా రావచ్చు, మీకు సమస్య రావచ్చు, మాకు సమస్య రావచ్చు. కానీ మనం ప్రాంతం వాళ్ళం, మనం అందరం ఒక్కటే. మన ప్రాంతం వాళ్ళు, మన తాండూరు వాళ్ళు. కాబట్టి తాండూరు వాళ్ళందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఏకంగా ఉండండి. రాజకీయాలలో నడుస్తుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, కానీ తాండూరు ప్రజలందరూ కూడా ఏకంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తాండూరు ప్రజలందరూ కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా మేము మాత్రము ఆ కుటుంబాలకు న్యాయం జరిగే వరకు ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ ఎమ్మెల్యేని, ఈ జిల్లాలో ఉన్న స్పీకర్ని వదిలిపెట్టే పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.